కాంగ్రెస్ పార్టీని బలపరిచే విధానంగా కాస్ట్ సెన్సెస్ని గుర్తుపెట్టుకొని ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఈ కుల గలం అనేది మనం గుర్తించుకొని రాహుల్ గాంధీ గారి ఆదేశం పైన యావత్ భారతదేశంలో తెలంగాణ మోడల్నే మనము గమనించి దాన్నే ఆ విధంగానే అమలు చేయాలనే డిమాండు దేశవ్యాప్తంగా కలుగుతూ ఉంది. చాలా గర్వంగా ఉంది. ఈ రాష్ట్రంలో అన్నిటికంటే మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ సమస్యని ఏ విధంగా మనం పరిష్కరిస్తామని చెప్పి గుర్తించి, అదేవిధంగా మొన్న ఎంపికైన ముగ్గురు మంత్రులు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్, సెక్రటరీస్లో కూడా మీరు చూస్తే చాలా చక్కగా బ్యాలెన్స్డ్గా కాస్ట్ బ్యాలెన్స్ పెట్టుకొని పదవులు కేటాయించటం జరుగుతూ ఉంది. అందరికీ తెలుసు, సామాన్యుడికి కూడా ఈ సమాజంలో న్యాయం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహించారు, గమనించారు అనేది మీ అందరి ద్వారా కూడా మీకు తెలపరుస్తున్నాను. మరొక విషయం, ఇవాళ జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చక్కగా కార్యక్రమాలు మేము చెప్పిన మాట నిలబెట్టుకుంటామనే మాట మన రేవంత్ రెడ్డి గారు చెప్పి చేసి చూపిస్తున్నారు. కాబట్టి చూసి ఓర్వలేక వాళ్ళ కుసంస్కృతికి విధానం విధానంలోనే వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ దిక్కులేని పార్టీ అది కేసీఆర్ది. అసలు కేసీఆర్ ఎవడో, కేటీఆర్ ఎవడో, కవితమ్మ ఎక్కడో, హరీష్ రావు ఇంకెక్కడో, వాళ్ళకే దిక్కు విధానాలు తెలియని వాళ్ళు ఇవాళ ఇష్టం వచ్చిన నోటికొచ్చిన విమర్శలు వేస్తూ పోతున్నారు, అబండాలు వేస్తూ పోతున్నారు. పచ్చి అబద్ధాలు అనేది అందరికీ తెలుసు. వాళ్ళు చేసిన నేరం, వాళ్ళు మోపిన భారం ఇవాళ మన రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు భుజస్కంధాల మీద వేసుకొని నిధులు కష్టపడి ఎక్కడి నుంచన్నా పట్టుకొచ్చి ఇవాళ కేటాయించి ప్రజలకి న్యాయం జరిగే విధానంగా గృహ నిర్మాణం మనం అమలు చేసుకుంటూ, రైతు భరోసాలు అమలు చేసుకుంటూ, ఉచిత బస్ బస్సు ప్రయత్నాలు ఏర్పాట్లు చేసి మహిళలకి సౌకర్యాలు కలిగించుకుంటూ, అదేవిధంగా వివిధ విదేశీయులు కూడా మన రాష్ట్రానికి వచ్చి వాళ్ళు ఎంఓయూలు సైన్ చేసి రాష్ట్ర ప్రగతికి కంకణం కట్టుకున్న కాంగ్రెస్ పరిపాలన ఎంతో బంగారంగా జరుగుతూ ఉంది అనేది మీరందరూ గమనించే ఉంటారు. చూసి ఓర్వలేక మన నాలుగో స్తంభం మీడియా అనే లాంటిది నిజం చెప్పి ఫోన్ ట్యాపింగ్ పైన, మీ అందరి ఫోన్లు ఉంటాయి దాంట్లో, ఫోన్ ట్యాపింగ్ పైన చర్య తీసుకున్నారనేది ఒక మీడియా హౌస్ చెప్పటంతో మహా న్యూస్ వాళ్ళ పైన దాడి చేయటం అసలు ఎక్కడైనా విన్నారా? ఇంత దౌర్భాగ్యానికి దిగజారిపోయి వాళ్ళు. ఇక్కడ ఒకడున్నాడు మొనగాడు, ఓడిపోయినోడు. కాంగ్రెస్ పార్టీ ఆయనకు పునాదేసి ఎమ్మెల్యే ఇచ్చి అన్నీ చేస్తే దిక్కుమాలిన బతుకు ఇవాళ ఓడిపోయి అక్కడ పిండాలు పెట్టే కార్యక్రమాలు ఆయన పెట్టుకుంటున్నాడంట. పొరపాటున పాపం దారి తప్పి సృహ లేక పిండాలు పెట్టుకోవాల్సింది కేటీఆర్ కేసీఆర్ గవర్నమెంట్కి అయిపోయింది అది. దానికి పిండాలు పెట్టుకునేది పోయి మాకు పిండాలు పెడతానని బయలుదేరినాడు ఒక మొనగాడు. పిచ్చి వేషాలేసి తోక ఎక్కువ ఊగులాడిస్తే కత్తిరించి సున్నం పెట్టేది మా కార్యకర్తలకు బాగా తెలుసు. ఈ జిల్లాని నేను తిరుగుతూనే ఉంటాను. కొంతమంది భ్రమపడుతున్నారేమో, ఎదురు చూస్తున్నారేమో రేణుకా చౌదరి ఇక్కడికి రాదని. ఒరే మూర్ఖులారా, ఈ జిల్లాకు ఆడబిడ్డని నేను. ఈ జిల్లా ఆడబిడ్డ అనేది నా శాశ్వత పదవి. మిగతా జిల్లాలు తిరిగే అర్హత నాకుంది రాజ్యసభ సభ్యురాలుగా. కానీ జిల్లా ఆడబిడ్డ నేను కేవలం ఖమ్మం జిల్లాకే అనేది అందరూ గుర్తించాలి. ఇక్కడ ఏదన్నా వేషాలు వేసి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ స్వాధీనాలు చేసుకొని ఆక్రమించుకుంటే మేము ఊరుకుంటామా? సెషన్ మొదలెట్టే ముందు మళ్ళీ వస్తున్నాను. ఇటువంటి అవకతవకలన్నీ సర్దిద్దుకుంటాను. పోలీసు సిబ్బందులకు కూడా మీ ద్వారా నేను చర్య చెప్తున్నాను, వాళ్ళకి ఎస్కాట్లు ఇచ్చి వాళ్ళ కార్యక్రమాలకి ప్రోగ్రాములు పెట్టి కార్లు అక్కడ వరకు చేరాల్సిన అవసరం ఎంతైనా లేదు. ఒక మాజీ ఎమ్మెల్యేకి మీరేమంత ఎస్కాట్ ఇవ్వనక్కర్లేదు. అంత భయంగా ఉంటే ప్రజల్లో తిరిగేదానికి తిరగొద్దండి, ఇంట్లో కూర్చోండి. అంతేగాని మా ప్రభుత్వ అధికార వసతులన్నీ నీకు కావాలి అని మీరు మాకు మాట్లాడి మా ముఖ్యమంత్రి మీద మీరు పిండాలు గాడిద గుడ్లు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఓర్పు సహనం నా దగ్గర లేదు. ఇంకా I will not tolerate such nonsense. Clearly చెప్తున్నా. ఈడికి బీఆర్ఎస్కి బీజేపీకి ఇందాక మా స్పోక్స్మెన్ చెప్పినట్టు కొరి వెంకటరత్నం గారు, ఇది వాస్తవం. ఇద్దరూ రహస్య బంధాలు పెట్టుకొని ఇప్పుడు కవితమ్మ అంటే ఇంకొక పార్టీనో పుచ్చకాయ ఎవడు చూశాడు, దానికి స్పాన్సర్ ఎవరు, ఈ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆమె దగ్గరికి, లిక్కర్ స్కామ్లో డబ్బులు ఏమైనాయి, ఇంకా అటు చూస్తే నాలుగు స్తంభాల ఆట అన్నట్టు వీళ్ళు నలుగురు కూడా, హరీష్ రావు అంటే, కేటీఆర్ అంటే, కేసీఆర్ అంటే, కవితమ్మ అంట. ఏంటి వీళ్ళు చేస్తూ ఉండేది? నిద్ర లేస్తే కాంగ్రెస్ అని విమర్శ చేయటం తప్పితే ఒక మంచి సలహా, ఒక మంచి పని అనేది లేదు. మనకచర్లని ముంచేసి తెలంగాణ హక్కుల్ని తాకట్టు పెట్టి ప్రజలకి, రైతులకి రావాల్సిన నిధులు ఇవన్నీ సంకట పెట్టుకొని పోయి ఇవాళ వాళ్ళు ఈ విధంగా మాట్లాడి అబద్ధాలు, అపోహలు కలిగించి ప్రజల మధ్యలో ఇంత దౌర్భాగ్యానికి దిగజారిపోయినారు. వాళ్ళకి జాలి, వాళ్ళపైన జాలి కలుగుతుందా, అసహ్యమా అనేది నాకు అర్థం కావటం లేదు. ఇక చూస్తే కేంద్ర ప్రభుత్వం, మీరందరూ అసలు ఆ వార్ డ్రామా అంతా మిస్ అయిపోయారు. నేను ఢిల్లీలోనే ఉన్నా. పద్దెనిమిది సార్లు అమెరికా రాష్ట్రపతి మిస్టర్ ట్రంప్, మీకు గుర్తున్న అహ్మదాబాద్ తీసుకెళ్లి ట్రంప్ ట్రంప్ అని చెప్పి డబ్బాలు కొట్టిన దేశ ప్రధానమంత్రి ఆ రోజుల్లో. మరి వాళ్ళ ట్రంప్ నేను చెప్తే రాజీ పడ్డారు భారతదేశం పాకిస్తాన్ అని చెప్పి పద్దెనిమిది సార్లు చెప్పారు. మొన్న మొట్టమొదటిసారిగా దేశ ప్రధానమంత్రి నన్ను పిలిస్తే నేను పోలేదు, నేను జగన్నాథ రథం దగ్గరికి వెళ్ళా వెళ్ళాలని చెప్పిన వారు మరుసటి రోజు తక్షణమే ట్రంప్ అన్నాడు, నేను చేస్తేనే రాజీ వీళ్ళిద్దరు పడ్డారని. ఏమిటి మన దేశ పరిస్థితి? ఎందుకు స్పెషల్ పార్లమెంట్ సెషన్ మీరు పెట్టలేదు? ఎన్నో సమస్యలున్నాయి, ఎంతో మేము అడగదలుచుకున్నాం. ఇటు పాకిస్తాన్ పైన మనం దాడి అని చెప్పి మనం గొప్పలు చెప్పుకోని ఆపరేషన్ సింధూర్ అన్న వాళ్ళమి ఇంతవరకు అంత నిర్దాక్షిణంగా ఆడపిల్ల మాంగళ్యాన్ని తెంచేసిన దౌర్భాగ్యాన్ని మనం కట్టిపెట్టలేదే. ఇంతవరకు ఆ నలుగురు దొరకలేదు అంటే ఇంటెలిజెన్స్ ఫెయిలియరా? తెలియక మీరు నలుగురిని పల్గాం దీంట్లో మీరు పట్టలేని వాళ్ళు ఇక్కడ అమానుషంగా రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో దూరి నక్సలైట్లు వాళ్ళ చేతుల్లో ఆయుధాలు లేకపోయినా కూడా వాళ్ళ పైన మీరు హత్యలు చేసి వాళ్ళని అమానుషంగా మీరు నాశనం చేసేసి తుపాకులతో పేల్చేసి కాల్చేసి కనీసం వాళ్ళతో చర్చలు పెట్టకుండా వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో జాయిన్ అవ్వండి అని రిక్వెస్ట్ చేయకుండా డైరెక్షన్ ఇవ్వకుండా దూరి అటు చంపుతూ ఉంటున్నారు. I object. మీరు వాళ్ళని చంపుతారు నిర్దాక్షిణంగా, వీళ్ళని ఇప్పుడు మిజోరాం ఆ ఏరియాలో ఇన్సర్జెంట్స్ వస్తున్నారు, వాళ్ళని పిలిచి వాళ్ళతో చర్చలు పెట్టుకుంటారంట. ఏ వీళ్ళు మనుషులు కాదు, వాళ్ళు మనుషులా? వాళ్ళతో చర్చింగ చర్చించంగా లేని వీళ్ళతో ఎందుకు మాట్లాడలు, ఎందుకు చర్చలు పెట్టలేదు?
ఇవన్నీ సవాళ్లు మేము అడుగుతామని పార్లమెంటు ప్రత్యేక సమావేశ సమావేశాలు పెట్టాలని రాహుల్ గాంధీ గారు అడిగితే అది పక్కకు తొలగించేసి రోజుకొక ప్రచారం పెట్టుకొని మేమే ఇంద్రుడు చంద్రుడు అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉండే బీజేపీ పరిపాలనా ప్రభుత్వం ఈ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తే భవిష్యత్తులో మన మన గతి ఏంటి? ఒక సైడ్ పాకిస్తాన్ని మనం సింధూర్ సింధూర్ అని మనం పోరాడుతూ ఉంటే పాకిస్తాన్ని పిలిచి భోజనాలు పెట్టాడు అమెరికా రాష్ట్రపతి, మీకు తెలుసా? వాళ్ళకి అక్కర్లేని పదవులన్నీ కూడా కేటాయించారు యావత్ ప్రపంచం. రష్యా మనతో ఉంది అని భ్రమపడిన మనము రష్యా కూడా పాకిస్తాన్కి ఎన్నో వేల కోట్ల రూపాయలు కేటాయించి అక్కడ వాళ్ళని సహకరిస్తున్నారు. ఇటు చైనా మనకి శత్రువులు పక్కన కూర్చున్నారు, శ్రీలంకలో కూడా వాళ్ళు వాళ్ళు షిప్స్ పెట్టుకున్నారు. సో భారతదేశం చుట్టూత కనీసం మనకి ఉన్న నేపాల్ మన చిన్న తమ్ముడు అని అనుకున్నాము సరదాగా ఇన్ని సంవత్సరాలు, వాళ్ళు కూడా మనల్ని ఉరిమి చూసే పరిస్థితి ఏర్పడిందంటే what is our foreign policy? ఎంతవరకు భారతదేశాన్ని రక్షించుకునే విధానాలు మనం అమలు చేసుకుంటున్నాం? ఈ చర్చకి ఈ సవాళ్ళకి జవాబులు ఇస్తారా లేదా? జూలై ఇరవై ఒకటో తేదీన పార్లమెంటు సమావేశాలు జరగబోతాయి. జరగనిస్తే బీజేపీ దాంట్లో ప్రత్యేక సవాళ్లు అందరము కూడా లేపబోతున్నాం. We are going to ask. ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు ఎప్పుడో పింగళనాటి సంవత్సరంలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు ముందు ఆయన గోదావరి బనకచర్ల దీని మీద చెప్తే వాళ్ళు ప్రిలిమినరీ ఫస్ట్ రిపోర్ట్ ఇచ్చేస్తే కేంద్రం దాన్ని స్పందించి అప్పుడే వాళ్ళకే అది చెప్పి మనల్ని డిపిఆర్ అని ఇప్పుడు అడుగుతున్నారు. మేం డిపిఆర్ ఇప్పుడు ఇస్తే మేము అదంతా ఒప్పుకున్నట్లా కాదు. వాళ్ళ కర్తవ్యం, వాళ్ళ ధర్మం. Water distribution Godavari basin, Krishna basin గురించి మనం చర్చించినప్పుడు ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని కూర్చోబెట్టి మమ్మల్ని అడిగి మీరు చెయ్యాలి. అంతేగాని అత్తగారు సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఆయన అడిగి ఈయనకి ఆయన చెయ్యి ఈయన పట్టుకున్నాడు కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి నా రైతాంగం ఖమ్మం జిల్లానే కాదు తెలంగాణ జిల్లాలో ఇవాళ మాకు నీటి సౌకర్యం, సన్న బియ్యం మేము పండించుకోగలుగుతున్నాం. మీరు కట్టిపెట్టినా కూడా యావత్ భారతదేశానికి అన్నం పెడుతున్నాం. వీళ్ళంతా మాట్లాడే మొనగాళ్ళందరికీ కూడా మేము భిక్షం పెడుతున్నాం.
రాష్ట్ర నిధులు, రాష్ట్ర హక్కులు, రాష్ట్ర ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ పార్లమెంటులో పాస్ అయింది. అది ఈ ఆస్తిలో వాటా ఏమి ఇవ్వట్లేదు మాకు. మాకు రావాల్సిన నిధులు, రావాల్సిన ఇది కేటాయించాల్సిన హక్కులు మీరు ఇవ్వాల్సిందే. తెలంగాణ ప్రజలు చూస్తూ ఎవరు ఊరుకోరు. గోదావరి బనకచర్ల ఇష్యూ పైన అన్ని పార్టీలు ముందుకొచ్చి స్పందించాయి, అందరూ కూడా సహకరిస్తున్నారు. రాష్ట్ర హక్కులు, రైతాంగానికి ఉండాల్సిన హక్కులు అమలు చేసుకునే దానికి మేము ఒక్క పూట కూడా వెనక ఆడము అనేది మీ ద్వారా వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఆ సమావేశాల్లో నేను కూడా కూర్చొని ఈ విధంగా కేంద్రం ఆడే కుట్ర మీరు అనుకుంటున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడుకి రాజకీయ అనుభవం ఉందో లేదో నాకు అర్థం కాదు. సీఎం అయినంత మాత్రాన కొంచెం ఆలోచించుకోవాలి. వాళ్ళు చెప్పినంత మాత్రం జైల్లో పెడితే అంత భయపడిపోయి వాళ్ళ చేతులు పట్టుకొని ఓ పొగడ్తలు ఆయన్ని పొగుడుతున్నారు. ఆయన రేపో మాపో ఆయనతో కత్తిరిస్తారు. ఇది పీ బీజేపీ విధానం. ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని సంకన పెట్టుకొని తిరిగి మూడు రోజులు తిరిగి ముప్పై రోజులు ఏడు చెరువులు నీళ్లు తాగిపిస్తారు. ఇది వాళ్ళ చరిత్ర, మీరు గమనించండి. ఇది వాళ్ళ వాళ్ళ రికార్డ్ ఇది. ఆ విధంగా రాష్ట్ర ప్రజలు నమ్మి అంతగా చేస్తే ఇవాళ అంత అల్పాయాసంగా మీరు వాళ్ళు ఆ ఊకు ఆ కొట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చాలా శోచనీయం. తెలంగాణ సమస్య కాడ మాత్రం ఎక్కడా కూడా రాజీ పడే ఇది లేనే లేదు అనేది అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా పార్లమెంటు సమావేశాల్లో కొన్ని కఠిన ప్రశ్నలు మేము అడగబోతున్నాం. రాష్ట్రం గురించి కూడా మేము అడగబోతున్నాం. అన్నిసార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రానికి వెళ్ళి అన్నిసార్లు మేము అన్నీ అడిగితే ఇంతవరకు మనకి మెట్రో సెకండ్ ఫేజ్కి ఇంకా శాంక్షన్ రాలేదు. ఈ విధంగా అన్ని పెండింగ్ ప్రాజెక్టులు అలాగే పెడుతూ నెడుతూ పోతున్నారు. ఈ మధ్యకాలంలో ఇక్కడేమో కుట్ర పన్ని బీజేపీ బీఆర్ఎస్ ఆడే నాటకాలు మీరు అన్నీ గమనిస్తున్నారు. హుషారుగా ఉండి రాబోయే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాళ్ళు భయపడతా ఉండేది ఇదొక్కటే. ఇక్కడ దున్నుకొస్తుంది కాంగ్రెస్, దిగ్విజయంగా గెలిచి వస్తాం మేము రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళేదో అనుకుంటున్నారు, ఈ బౌబౌలు బౌబౌలు వీటికి జిఎస్టీ లేదు, ఏమన్నా బౌబౌ చెప్పుకొని ఆడొచ్చేది లేదు సచ్చేది లేదు. సో అంత లోపల అమ్మాయి గారు పార్టీ పెడతారా, ఇంకెవడో పార్టీ పెడతాడా, ఈ పార్టీ అసలు అసలే దివాలా, ఇవన్నీ వాళ్ళని చూసుకోమనండి. అనవసరంగా ఈ ప్రభుత్వం పైన కానీ మా వాళ్ళ పైన కానీ మీరేమన్నా ఎక్కువ మాట్లాడితే తగిన పరిణామాలకు గురవుతారు.
ఇవి చెప్పాలని ఈ జిల్లాలో ముఖ్యంగా నాకు ఇక్కడే కాదు, మనుగూరులో వైఎస్ఆర్ నగర్ అని ఒక ఊరుంది. దాంట్లో సుమారు నూట యాభై మంది కుటుంబాలు అక్కడ బతుకుతున్నారు ఎప్పటి నుంచో. ఇంకా ఆడ కరెంటు లేదనేది నాకు తెలిసింది, చాలా బాధగా ఉంది. వెంటనే పిఓతో మాట్లాడటం జరిగింది. అక్కడ వెంటనే సోలార్ ప్యానెల్స్ అన్నా సోలార్ లైట్ అన్నా వెంటనే అక్కడ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ ఉన్న కుటుంబాల్లో రోజు కూలీలు చేసుకుంటూ ఆడవాళ్ళు కష్టపడి పిల్లల్ని చదివిపించుకొని ఇవాల్టి రోజు అక్కడ పిల్లలు మిలిటరీలో సేవ చేసుకుంటున్నారంటే నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళు మిలిటరీ సేవలు చేసుకుంటూ కారు చీకట్లో వాళ్ళు ఉంటూ దోమలు చీమలు తేళ్లకి గురైనోళ్ళు, please keep silent at the back, కామ్గా ఉండండి. ఈ విధ ఇవాళ రోజు వాళ్ళందరూ కూడా ఇంకా అంత గొప్ప స్థాయికి దేశం పైన వాళ్లకుండే ప్రేమ అభిమానంతో వాళ్ళు మిలిటరీలో సేవ చేసి అందిస్తున్నారంటే ఆ గ్రామానికి వెంటనే నిధులు కేటాయించి సోలార్ ప్యానెల్స్, అదేవిధంగా మీ అందరి ద్వారా మీ ప్రేక్షకులందరికీ ఎమ్మెల్యేస్ అందరికి కూడా నేను చెప్తున్నాను, రాజస్థాన్లో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది. గ్రామ స్థాయిలో మన తండాలలో ఉన్న ఆడవాళ్ళకి మేము solar panel manufacturing and maintenance రెండూ కూడా ఆ ట్రైనింగ్ మేము ఏర్పాటు చేసుకుంటాము. మీలో ఎవరన్నా సిద్ధంగా ఉంటే స్పందించి ముందుకొచ్చి మీ మీ స్థానిక ఎమ్మెల్యేస్కి తెలవపరిచి అదేవిధంగా ఆ లిస్టులు నాకు ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఇస్తే వీళ్ళని ఆడవాళ్ళందరినీ అక్కడికి ట్రైనింగ్కి మేము పంపించగలుగుతాం. సోలార్ ప్యానెల్స్ తయారు చేయటమే కాక దాన్ని మెయింటెనెన్స్ కూడా వాళ్ళకి నేర్పిస్తాము. ఆ విధంగా మన తండాల్లో ఎప్పుడు కూడా మళ్ళీ కరెంటు లేదు అనే మాట ఇవాళ ఇక్కడే ఆఫీస్లో కరెంట్ లేదన్నారు, అందుకే నేను రావటం ఆలస్యమైంది. ఈ ఇంత దీనికి మనం గురి అవ్వకూడదు కాబట్టి I'm requesting ఇవన్నీ కార్యక్రమాలు మేము చేపడుతూ తిరుగుతూ ఉన్నాము. నేను రాజ్యసభ సభ్యురాలిని సరే, రాష్ట్ర వ్యాప్తంగా నేను తిరగలుగుతాను, తిరుగుతున్నాను. కానీ ఖమ్మం జిల్లా రేణుకా జిల్లా నేను వదలను. ఇది నేను ఇక్కడ శాశ్వత ఆడబిడ్డనని పదే పదే మీ అందరికీ తెలవపరుస్తున్నాను. ఇక్కడ అన్ని సమస్య పరిష్కరణలు అన్ని విధాలుగా నేను అందుబాటులో ఉంటాను. ఎంతమంది మంత్రులు ఉన్నా, ఎంతమంది చైర్మన్లు ఉన్నా, ఎంత ఏమున్నా రేణుకా చౌదరి మాత్రం ఇక్కడే ఉంటుంది. ఇది నేను చూసుకుంటాను. చెప్పండి.
నేను మీకు ఒక ఒక మాట చెప్పదలుచుకున్నాను. ముఖ్యమంత్రి గారు ముఖ్యమై ముఖ్యమంత్రిగా ఎన్ని ఎంపికైన తక్షణం ఈ సమస్య నేను ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలి. అదే కాదు, భద్రాచలం శ్రీరాములు వారి భూములు కూడా అక్కడే ఉన్నాయి. దానిపైన ఆదాయం న్యాయంగా స్వామివారికే రావాలి. సో వాటి గురించి తప్పకుండా మేము చర్చ, దీని మీద నేను ఉత్తరం కూడా రాయటం అయింది కేంద్రానికి. చూద్దాము అసలు బీజేపీ ఉద్దేశం ఏంటో మనం అర్థమైంది మనకి. అది కూడా గమనించి తప్పకుండా ఆ జిల్లాలు మనకి రావాల్సి, అది మంది, మన ఆస్తి. అక్కడ ఉండే వాళ్ళు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి immediately this is definitely priority. ఆ లెటర్ కూడా మీ అందరికీ విడుదల చేస్తాం, మీ ద్వారా మీరు ప్రెస్ మీడియాకి పబ్లిక్కి చెప్పగలుగుతారు.
మేడం గారు, మిర్చి రేటు పడిపోయింది. కేంద్ర ప్రభుత్వాన్ని కొంచెం మీరు మాట్లాడి చెప్పండి.
మిర్చి మనం పండిస్తున్నాము, గుంటూరు తర్వాత మందే రేటు రావాలి. మిర్చి బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలనేది నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. టర్మరిక్ బోర్డు మొన్న ఏర్పాటు చేశారు నిజామాబాద్లో. అదేవిధంగా మిర్చి, ఎందుకంటే మెయిన్ ప్రొక్యూర్మెంట్ మనమే. అందులో మన దగ్గర ఉన్న కొంతమంది ఆదర్శ రైతులు ఒక కొత్త న్యూ నూతన వెరైటీలు కూడా మనం తయారు చేయటం కూడా జరిగింది. ఆ చపాటా మిర్చితో పాటు వాళ్ళు ఇది క్రాస్ ఇది చేసి నూతన వెరైటీలు చేయగలుగుతున్నారు. ఈ జిల్లాని కాపాడుకోవాలి, మిర్చి రేటు రావాల్సిందే. దీని గురించి నేను ఆల్రెడీ నేను టేకప్ చేయటం కూడా జరిగింది. అదే నేను ఆలోచించి మిర్చి బోర్డుకు ప్రెస్ చేయాలనేది నా ఆలోచన. అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం చూసుకోవాలి.